జేడి కార్మికుల చార్ట్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతూ జేడి కార్మికులు నిర్వహించిన ర్యాలీకి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె మోహన్ రావు సంఘీభావాన్ని తెలియజేశారు సిఐటియు జిల్లా కార్యదర్శి ఎన్ గణపతి అధ్యక్షతన జరిగిన సభలో వారు మాట్లాడుతూ జీడీ కార్మికులు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారని యాజమాన్యాలు కార్మిక చట్టాలు తుంగలో తొక్కి తీవ్ర దోపిడీ చేస్తున్నాయని విమర్శించారు సమస్యలు కపోతే దశలవారి పోరాటానికి సిద్దం కావాలని పిలుపునిచ్చారు ప్రజల మద్దతుతో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు జిల్లా మందస మండలంలో జీడి కార్మికులు షార్ట్ ట్రాప్ డిమాండ్స్ పరిష్కరించాలని కనీస వేతనాలు ఇవ్వాలని పిఎఫ్ లో ఈఎస్ఐ మొదల కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతూ ఈ రోజు నిర్వహిస్తున్న ర్యాలీకి సిపిఎం పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం ఈ రోజు జీవి కార్మికులు అతి తక్కువ వేతనాలతోనే దుర్భరమైన జీవితాలు అనుభవిస్తాండ్రు ఏ ఒక్క కార్మిక చట్టము అమలు చేయడం లేదు ఈవేళ కార్మిక చట్టం అమలు చేయకపోవడం వల్ల కార్మికులు దేవరమైన గోపిడీకి గురవుతున్నారు ఈవేళ యాజమాన్యాలు రాష్ట్ర ప్రభుత్వం అండ్ ఈ రోజు ఏ ఒక్క చట్టం అమలు చేయడంలా చని కదా ఈ రోజు ఉపాధి ఎవడులా చదివే కదా ఈవేళ అక్కడిందా వేరు వేరు తగ్గిర్రులోనాం వాళ్ళేమో కాల్పులు జరిపి వేరు దగ్గర నుంచి చేసుకొని ఇక్కడ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకి ఉపాధి ఒక కంట ఇవాళ తీవ్రమైన మోసం చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కరించాలా లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం